హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆడికృతిక కదండి. అందరూ బాగా పూజ అయితే చేసుకున్నారా? టెంపుల్స్కి వెళ్ళి బాగా దర్శనం చేసుకొని వచ్చేసారా అండి? నేనైతే ముందుగా ఇలా చలివిడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగో చూసారా, ముందుగానే బియ్యం నానబెట్టేసుకున్నాను. 6 గంటల పైగా నానబెట్టేసుకున్నానండి. తర్వాత దాన్ని మిక్సీకి వేసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను. నానిన బియ్యాన్ని ఒకసారి జల్లించేసుకున్నామంటే ఇలా నున్నగా వచ్చేస్తుంది పిండి అయితే. దాన్ని కొద్దిగా బెల్లం నీళ్ళు నెయ్యి వేసుకొని చలివిడి రెడీ చేసుకుంటున్నాను చూడండి. బెల్లం ముందే నానబెట్టేసుకున్నానండి నేను. చిక్కగా కలుపుకోవాలి బెల్లం నీళ్ళు అనేటివి. నీళ్ళగా ఉన్నిందంటే మనకి అందులో చలివిడిలో తీపి అనేది ఉండదు, చప్పగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసి బెల్లం బాగా నానబెట్టేసుకొని తర్వాత కలుపుకోవాలన్నమాట ఇలా. ఇది చలివిడి దీపానికి ఇంకా స్వామివారికి లడ్డూలాగా కూడా చేసి పెడతాను. నేనైతే ఇలా కలుపుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇందులో యాలకల పొడి కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం అయితే. నేను వేయట్లేదు. నెయ్యి ఇంకా బెల్లం నీళ్ళు మాత్రమే వేసి కలుపుతున్నాను ఇలా. కొందరైతే అలాగే పిండిలోనే బెల్లం ముక్కలు వేసి దీపం పెడతారండి. నేనైతే ఇలా ముద్దగా కలిపి దీపం పెడుతున్నాను. అలాగే పొడి పొడిగా ఉన్నప్పుడే అందులోనే దీపం పెడతారనమాట నెయ్యి వేసుకొని. మా అత్తయ్య అయితే అలా పెడుతుంది. బియ్యం పిండిలో బెల్లం ముక్కలు వేసేస్తుందండి. తర్వాత సెంటర్లో కొద్దిగా అలా గుంతలాగా చేసుకొని దీపం పెట్టేస్తుంది నెయ్యి వేసి. నేనైతే ఇలా ముద్దగా కలుపుకొని పెడుతున్నాను. మీరు ఎలా పెడతారో నాకు కామెంట్ చేయండి. చూసారా, బాగా ముద్దగా అయితే వచ్చేసింది కదా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. పానకం అనేది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేకుంటే పుర్రుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ముందుగా అయితే నేను దీపం కోసం రెడీ చేసుకుంటున్నాను. చలివిడి దీపం స్వామివారికి ఇష్టమండి, సుబ్రహ్మణ్య స్వామివారికి. బియ్యపిండితో చలివిడి దీపం పెట్టామంటే మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయని చెప్తారు. సుబ్రహ్మణ్య స్వామి వారికి చాలా ఇష్టం అంట చలివిడి దీపాలు. ఇదిగోండి, నేనైతే ఇది దీపం కోసం రెడీ చేసుకున్నాను. మిగిలిన పిండిని లడ్డూలాగా చిన్న చిన్నగా అలా చేసుకుంటున్నాను. మొత్తం నీట్గా కలిపేసుకొని ఒక ముద్దగా చేసుకొని అందులో నుంచి తీసి చిన్న చిన్న ముద్దలు చేసుకుంటున్నాను లడ్డూలాగా. చూసారా, ఇది దీపానికండి.
పక్కన ఎక్కడ కానీ లైన్స్ లాగా అలా పగలకుండా పెట్టుకోవాలన్నమాట. దీపం ఇలా పెట్టేటప్పుడు అట్లా నెర్రులు పోయినట్లు ఉండకూడదు అనమాట. ఇప్పుడు నేను చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుంటున్నాను. మిగిలిన దాన్ని స్వామివారికి నైవేద్యం సమర్పించేసుకొని తర్వాత తలా ఒకటి తీసేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటుందండి. స్వామివారికి కూడా ఇష్టకరమైనదనమాట చలివిడి లడ్డు. నేనైతే ఇలా చేస్తున్నాను. ఈరోజు కావిడిలు ఎత్తే వాళ్ళంతా కూడా వెత్తుతారు కదండి, చాలా మంచిది. మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అంతా ఎత్తుతారు. మన ఆంధ్ర సైడ్ అయితే ఈరోజు చేసుకుంటున్నాము. నిన్నేమో తమిళనాడు సైడ్ అంతా నిన్న చేసుకున్నారు కదా, మండే చేసుకున్నారు. మనం ట్యూస్డే చేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టేసుకొని స్వామికి పెట్టేస్తాను. అంతేకాదండి, ఇంకా నేను గారెలు కూడా చేసుకున్నాను స్వామివారి కోసమని. చూడండి, ఉద్దిగారెలండి. నైట్ నానబెట్టేసుకొని పొద్దున్న లేసి ఇదంతా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మిక్సీకి వేసుకొని ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ముద్దగా కలిపేసుకొని ఇలా గారెలు వేసుకుంటున్నానండి. కొద్దిగానే వేస్తున్నాను, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది. అందుకని స్వామివారికి కావాల్సినన్ని వేసుకుంటున్నాను అనమాట. చూడండి, బాగా ఎర్రగా కాలే కదా. ఇదిగోండి, పూజకు కావాల్సినంత వరకు వేసుకున్నాను. అలాగే ఇంకా కూడా నేను పాయసం కూడా చేసుకుంటున్నానండి. గారెలు అయితే సూపర్గా వచ్చేసినాయి. స్వామివారి ఇష్టంగా తింటారని అనుకుంటున్నాను. మనమైతే స్మెల్ చూడకూడదు దేవుడికి పెట్టేటివి. ఇప్పుడేమో నేను సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నానండి. నేతిలో జీడిపప్పు, కిస్మిస్ రెండు వేపేసుకుంటున్నాను. చూసారా, బాగా దోరగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నానండి. మీరు ఎలా పూజ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా చేయాలంటే కానీ చెప్పండి, తెలుసుకుంటాను, నెక్స్ట్ టైం చేస్తాను. ఇప్పుడైతే అదే నేతిలోనే సేమియా వేసుకొని బాగా వేపేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇది వేపిన సేమియానే అండి. మళ్ళీ ఒకసారి నెయ్యి ఉంది కదా, ఒకసారి అలా వేపేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. బాగా వేగిపోయింది కదండి, బాగా దోరగా వేగింది. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుంటున్నాను. కాంచిన పాలు ఇవి. పాలు వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేస్తానండి, ఉత్త పాలే కాదు.
ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసి కలుపుతున్నాను. చూసారా, ఒక 2 సార్లు అలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక పొంగు వచ్చే వరకు అలా ఉంచేద్దాము. ఇదిగోండి పొంగు వచ్చేసింది కదా. చూసారండి, మంచిగా అయితే సేమియా అంతా కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులో చక్కెర వేసుకుందాము. కావాల్సినంత చక్కెర అయితే వేసుకున్నాను. బాగా అలా కలబెట్టేసుకుందాము. అలాగే ఉంచామంటే కింద చక్కెర అడుగట్టేస్తుంది. వేయంగానే బాగా కలుపుకోవాలి. చూసారండి, బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ పొంగొచ్చే వరకు ఉంచుదాము. బాగా అలా ఉడికేటప్పుడు సగ్గుబియ్యం అండి, అవి సగ్గుబియ్యం నేను నానబెట్టుకున్నాను. 2 అవర్స్ వరకు నానింది. అది ఉడకబెట్టామంటే మొత్తం కరిగిపోతుంది కదా, అందుకని నేను 2 అవర్స్ వరకు అలా నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాను. అవి ఇప్పుడు వేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకుంటున్నాను. అలాగే మనం వేపు పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ని, అది కూడా వేసుకుంటున్నా. పాయసం రెడీ అయిపోయింది. సేమియా సగ్గుబియ్యం పాయసం. ప్లేట్లో నెయ్యి కొద్దిగా ఉంటుంది కదండి, అందుకని వేడిగా అలా వేసాను అనమాట, ఒక స్పూన్ వరకు అట్లా. చూసారా, సగ్గుబియ్యం అలాగే ఉన్నాయి. ఉడకబెట్టి వేసుకున్నామంటే మొత్తం కరిగిపోతాయండి. అలాగే నానబెట్టి వేసుకున్నామంటే కానీ కొంచెం అలాగే గుల్లగుల్లగా ఉంటాయన్నమాట. పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టంగా. స్వామివారికి పెట్టేసి మిగిలింది పిల్లలకు పెడదాము. ఇంకా పక్కన వాళ్ళకంతా కూడా పంచామంటే మంచిది కదండి. ఒక 5 మంది కన్నా అలా పంచినామంటే కొద్ది కొద్దిగా మంచి జరుగుతుంది. అందుకోసమే నేను ఎక్కువగా చేస్తున్నాను. బాగా ఉడుకుతుంది కదండి, పాయసం రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలా ఉంచేసామంటే రెడీ అయిపోయింది అనమాట. నైవేద్యానికి పెట్టేసేయచ్చు. ఇదిగోండి, నేను పూజ దగ్గరికి వచ్చి అన్నిటినీ పూజ దగ్గర పెట్టేసి కొబ్బరికాయ అంతా కొట్టేసుకున్నాను. హారతిస్తున్నాను చూడండి. నైవేద్యాలంతా పెట్టి చలివిడి దీపం కూడా పెట్టేశాను చూడండి.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర
పైన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, అక్కడ పెట్టడానికి వీలు కాదు కదండి, నేను కింద పెట్టాను చూడండి చలివిడి దీపము.
గురుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం పాలనేత్రసుతియాయ నమః.
శ్లోకాలు చూసే చదువుతున్నానండి, అన్నీ అయితే నోరు తిరగదు కదా, కొన్ని కొన్ని దగ్గరలో తడబడి చెప్పాను.
కృతికాసునవే నమః, ఓం శిఖివాహాయ నమః, ఓం ద్విసర్భుజాయ నమః, ఓం ద్విసన్నేత్రాయ నమః, ఓం శక్తిధారాయ నమః, ఓం పిశితాస్త్ర ప్రభంజనాయ నమః, ఓం తారకాసుర సంహార్తయ నమః, ఓం రక్షోబల విమర్తనాయ నమః, ఓం మార్తయాయ నమః.
దానికి మళ్ళీ వేరే కామెంట్స్ ఏం పెట్టకండి.
ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం సురసైన్యసురరక్షకాయ నమః. ఓం దేవసేనాపతయే నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం కృపాలవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉమాసుతాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం క్రౌంచధారణాయ నమః. ఓం సేనానియే నమః. ఓం అగ్నిజర్మనే నమః. ఓం విశకాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం శివస్వామినే నమః. ఓం గుణస్వామినే నమః. ఓం సర్వస్వామినే నమః. ఓం సనాతనాయ నమః. ఓం అనంతశక్తయే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీప్రియనందనాయ నమః. ఓం గంగాసుతయాయ నమః. ఓం సరోభృతుయాయ నమః. ఓం ఆహుతాయ నమః. ఓం పావకాత్మజాయ నమః. ఓం జృంభాయ నమః. ఓం ప్రజృంభాయ నమః. ఓం ఉజృంభాయ నమః. ఓం కమలాసన సంస్థుతాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ నమః. ఓం త్రివర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః. ఓం చతుర్వర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం అహర్పతయే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం సమీగర్భాయ నమః. ఓం విశ్వరేతసేన నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం హరిధర్ణాయ నమః. ఓం శుభకారాయ నమః. ఓం వటవే నమః. ఓం వటువేషభృతియే నమః. ఓం పూషాయ నమః. ఓం గభస్థితియే నమః. ఓం గహనాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం కళాధరాయ నమః. ఓం మాయాధరాయ నమః. ఓం మహామాయితే నమః. ఓం కైవల్యాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం విశ్వయోనయే నమః. ఓం అమేయత్నాయ నమః. ఓం తేజోనిధయే నమః. ఓం అనామయాయ నమః. ఓం పరమష్టినే నమః. ఓం పరబ్రహ్మాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విరాక్షుతాయ నమః. ఓం పులిందకన్యాభర్తాయ నమః. ఓం మహాసారస్వతవృత్తాయ నమః. ఓం ఆశ్రితాఖిల దాత్రే నమః. ఓం చోరాగ్నాయ నమః. ఓం రోగనాశనాయ నమః. ఓం అనంతమూర్తయే నమః. ఓం ఆనందాయ నమః. ఓం శిఖిండికృతకేతనాయ నమః. ఓం డంబాయ నమః. ఓం పరమడంబాయ నమః.
ఓం మహాడంబాయ నమః. ఓం వృషాకమయే నమః. ఓం కారణోపార్థదేహాయ నమః. ఓం కారణాతీత విగ్రహాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం ప్రాణాయ పరాయణాయ నమః. ఓం వీరార్థ హంత్రే నమః. ఓం వీరజ్ఞానాయ నమః. ఓం రక్తస్యాయ నమః. ఓం శ్యామకందరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం గుహాయ నమః. ఓం ప్రీతాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం బ్రహ్మణప్రియాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం అక్షయఫలదాయ నమః. ఓం వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఇతి శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి. ఓం హరో హర సుబ్రహ్మణ్య స్వామి హరో హర హరో హర హరో హర.
ఇది నా వల్ల అయినంతవరకు నేను చదివానండి. మళ్ళీ తప్పుగా చదువుంటే కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. ఇదిగోండి స్వామివారికి చలివిడి లడ్డూల్ని సమర్పించుకుంటున్నాను నైవేద్యంగా. చలివిడి లడ్డూలు చేశాం కదండి, అవి అది. ఇప్పుడు గారెలేమో బాబాకు పెడుతున్నాను. ఎప్పుడు మాదిరిగానే బాబాకైతే తినిపించేస్తున్నాను. అలాగే పాలు కూడా తాగిచ్చేస్తున్నానండి. ఏదో ఒకటి పెట్టచ్చండి బాబా గారికి. మనం చేసుకునే వంటలోనే ఒక పిడికిడన్నం పెట్టినా కూడా బాబా హ్యాపీగా స్వీకరిస్తారు. ఎప్పుడు మనకి తోడు నీడగా ఉంటాడు. ఆడికృతికకి ఇంకా ఏమేమి పెడతారు, ఎలా చేస్తారన్నది నాకైతే తెలిసిన వరకు నేను చేశాను. ఇంకా ఏమైనా ఉంటే కానీ నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం వరకు ట్రై చేస్తాను చేయటానికి. ఇప్పుడు తీర్థం తాగిస్తున్నానండి. నా పూజ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొస్తాను. వీలైతే కానీ అక్కడ ఏమైనా అభిషేకాలు జరుగుతూ ఉంటే వీడియో తీసి పెడతానండి అక్కడిది కూడా. నా పూజ అయితే ఇలా అయిపోయిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. హరో హర హరో హర హరో హర. ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్. హరో హర హరో హర.
నేను చేసినవన్నీ ఇలా పెట్టేశానండి. అదిగోండి సేమియా, సగ్గుబియ్యం పాయసము, గారెలు, బాబాగారికి పాలు, చలివిడి దీపం పెట్టాను చూడండి. చలివిడి దీపం, చలివిడి లడ్డూలు సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించేసుకున్నాను. నా పూజ ఇక్కడికి అయ్యిందండి. ఇంకా టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేస్తాను. హరోహర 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 హరోహర. ఓం సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః. ఈ చలివిడి దీపం అంతా అయిపోయాక నీళ్ళల్లో కలుపుకొని ఏదైనా చెట్టు దగ్గర వేసుకోవచ్చండి. ఆ నీళ్ళని తినాలనుకుంటే కానీ అలాగే కూడా తినేసేయచ్చు, మంచిదండి. వద్దు అనుకుంటే కానీ నీళ్ళల్లో కలిపేసుకొని చెట్టుకు పోసేసేయచ్చు. ఇదిగోండి మా ఇంటి సుబ్రహ్మణ్య స్వామి చలివిడి లడ్డూలు, చలివిడి దీపం. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.